అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మా మామిడి తోటలో మామిడికాయల ఎలా కాపు ఎలా వచ్చింది, ఎన్ని రకాలు ఉన్నాయి, అవి ఎలా కాసినాయి అనేది చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక చూడండి, ఇవి బంగినపల్లి, ఇలా చాలా ఉన్నాయి రకాలు వెరైటీస్. మీకు అవి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఒక్కొక్క చెట్టు దగ్గరికి వెళ్ళి అన్నీ చూపిస్తాను, పదండి. ఈ చెట్టు వచ్చేసి చిన్న రసాలు. ఇవి మేము హార్టికల్చర్ కింద ఒకప్పుడు దాదాపు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ తీసుకోవడం అయితే జరిగింది. ఈ చెట్టుకు పైన ఒక పా మామిడి పండు అనేది ఉంది. అది తెంపే ప్రయత్నంలో నేను అది ఎక్కి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను మీకు. చూడండి, మామిడి చెట్టు పైన పండు అయితే అయింది. దానికి పక్షులు అయితే తిని ఉన్నాయి ఒక ఒక పండుకి. అవి మీకు చూపిస్తాను చూడండి. చెట్టు ఎక్కి తెంపడం ఎక్కి అయితే తెంపడం అయితే చూడండి చూడండి ఇలా ఒక దానికి వచ్చేసి మామిడి పండు అనేది కొంచెం లైట్గా అయింది. దాని జీడి కూడా అంటింది చూసారా. సో ఈ జీడి వల్ల కొంచెం ఒక్కొక్కసారి చేతులకు గాయాలు కూడా అయ్యే అవకాశం ఉంటుంది, పుండ్లలాగా. చూడండి, ఈ పండు వచ్చేసి పక్షులు అనేటివి తిని పడేసినాయి. సో అది చాలా టేస్ట్గా ఉంటుంది. వీటిని చిన్న చిన్న రసాలు అంటారు. ఈ పళ్ళు తింటే మాత్రం చాలా స్వీట్గా ఉంటాయి. చూడండి, ఇలా చిలక గోరికైతే పెట్టింది. చూడడానికి అది అలా ఎర్రగా పండలేదు కానీ చాలా మంచిగా ఉంటుంది. ఇలా నేను పండ్లు అయితే ఒక్కొక్కటి గంపలో తీసుకొని ఏరడం అయితే జరుగుతుంది. అయితే ముఖ్యంగా నా ఉద్దేశం ఏంటంటే ఈ తోటలో తిరిగి చెట్ల కింద పడ్డ పండ్లను అయితే తీసుకొని నా దగ్గర ఉన్న ఆవులకైతే ఫైనల్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు చూపిస్తాను పదండి. ఈ చెట్టు చూసారా, ఇది వచ్చేసి ఇది ఒక రకమైన వెరైటీ. ఈ వెరైటీ వచ్చేసి పెద్ద రసాలు అంటారు. మా నార్మల్గా నార్మల్గా నాకు పెద్దగా పండ్ల గురించి అయితే తెలియదు. కాకపోతే మా దగ్గర కొన్ని హిమాయత్, ఆల్ఫాన్సో, దసరి, కేసరి అలాంటివి కొన్ని రకాలైతే ఉన్నాయి. ఇవి మీరైతే క్లారిటీగా అయితే చెప్పండి. ఇవి మేము హిమాయత్ అనుకుంటున్నాము. అయితే నార్మల్గా నేనంత ఎక్స్పర్ట్ అయితే కాదు ఈ పండ్ల రకాలు చెప్పడానికి. మీరు చూడండి, ఈ పండ్లు వస్తే పైన ఒక పూత అయితే ఉంటుంది తెల్లగా. మనం ఇప్పుడు ఒక కవర్ అయితే కప్పుతున్నారు లేటెస్ట్గా, మేము అలా అయితే చేయలేదు. చూడండి, అట్లా అట్లా తీస్తుంటే పైన ఒక తెల్లగా పూత అయితే పోతుంది. ఇది చూడండి, దీనికి ఒక మచ్చ అయితే ఉంది. సో వర్షంలో పడింది అంటే దీనిలోకి అయితే పురుగులు అయితే వెళ్తాయి ఈజీగా. ఇంకా మీకు చాలా వెరైటీ అయితే చూపిస్తా. తెంపాను చూడండి, జీడైతే కిందికి పడుతుంది. సో మాకు బాగా మక్కింది కాబట్టి పండుకి రెడీగా ఉంది. సో కొన్ని కాయలు అయితే నేను తీసుకోవడం జరుగుతుంది అక్కడక్కడ. ఎందుకంటే ఇవి కొంచెం మంచిగా పక్వానికి పళ్ళకైతే వచ్చినప్పుడు చూ అవి తెంపుకొని నా దగ్గర పెట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇవి ఒక రకమైన వెరైటీ చూడండి. ఇవి వచ్చేసి చాలా వంకగా ఉన్నాయి. సో ఇవి వచ్చేసి తోటపరి అంటారు. ఈ మొక్క ఈ ఈ రకం మామిడికాయలు వచ్చేసి మా తోటలో చాలా చాలా ఉన్నాయి. నా మ్యాక్సిమం అన్ని మామిడికాయ రకాలు అయితే ఉన్నాయి. వాటి పేర్లు అయితే సరిగ్గా తెలియదు. ఇది చూడండి, ఇవి ఇవి కూడా రసాలే. ఈ పండ్లు వచ్చేసి మన దగ్గర చాలా ఎక్కువ ఉన్నాయి ఈ కాయలు. అయితే ఇవి చాలా గుత్తులు గుత్తులు అయితే కాసినాయి చూడండి.
కొంచెం క్రాస్లో కూడా ఉన్నాయి. ఈ రకం వెరైటీ పండ్లు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి పండ్లు అయిన తర్వాత. మీరు చూడండి ఎంత గుత్తులు గుర్తు వచ్చింది చూడండి. ఈ చెట్ల కింద ఉన్న పండ్లు కూడా నేను తీసుకోవడం అయితే జరుగుతుంది, అన్నీ కలెక్ట్ చేస్తున్నా. చూడండి ఇట్లా గుత్తులు గుత్తులుగా వచ్చింది. ఇట్లా గుత్తులు గుత్తులుగా వచ్చి మళ్ళీ అవి క్రాస్ కూడా అయినాయి. ఇవి వచ్చేసి తోతాపరి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయంటే అసలు ఇవి తింటే ఇవి ఈ ఈ తోతాపరి వచ్చేసి మనకి కాయలే తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి కోసుకొని తిన్నా కూడా. చూడండి ఎట్లా గుత్తులు గుత్తులు వచ్చాయి. ఆల్మోస్ట్ భూమికి అనేది తాకడం అయితే జరుగుతుంది, అంత కిందికి వచ్చేసినాయి ఈ క్రాప్. చాలా బాగున్నాయి. మీకు ఇంకా వెరైటీ చాలా వెరైటీస్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను, పదండి. మనం అలా వెళ్తూ ఉంటే ఈ క్రాప్ చాలా అయితే చాలా బాగా వచ్చింది. ఇవి వచ్చేసి బంగినపల్లి, బంగినపల్లి బెనిషన్ అంటారు ఇవి. మనకి ఇది చూడండి, ఇది చెట్టు పైనే మాగిపోయింది. యాక్చువల్గా ఇది కరెక్ట్ ఫ్రూట్ కాదు, ఇది ఎండకు దానికి వాటర్ అందక అది ఓడిపోయి వాడిపోయింది. సో తెప్పి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. దానిపైన కొంచెం షేపు రెడ్ ఎల్లో కలర్ వచ్చిందా. సో ఇది తినడానికి అయితే అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు చూడండి ఇంకో రకము, ఇవి కూడా చాలా గుత్తులు గుత్తులు కాసినాయి. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నా ఈ పళ్ళని చూస్తుంటే, ఈ కాయలను చూస్తుంటే మాత్రం అట్లా చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. సో ఈ తోటలో ఈ గుత్తుల మధ్యలో ఒక చిన్నది చూడండి, అది వాడిపోయింది, ఇట్లా నల్లగా బ్లాక్ కలర్ వచ్చేసింది. సో గుత్తులు గుత్తులుగా అయితే కాసినాయి. ఈసారి కాపు అయితే చాలా బాగుంది మా దగ్గర. మీరు చూడండి, ఇది ఒక రకమైన వెరైటీ. మీకు కనుక తెలిస్తే ఈ వెరైటీస్ నా దగ్గర ఏమేమి చూపిస్తున్నా మీకు తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, మీకు చెప్పే చూపిస్తాను, పదండి. చూడండి, ఇది ఒక రకమైన వెరైటీ. ఇవి మొత్తం వచ్చేసి నేను మీకు మ్యాక్సిమం మా తోటలో బంగినపల్లి బేనిషన్ రకం ఎక్కువ ఉన్నాయి, అవి చూపించకుండా వెరైటీస్ ఏవైతే ఉన్నాయో అవి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇవి మనకి హార్టికల్చర్లో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకోవడం అయితే చెప్ తీసుకున్నానని చెప్పాను కదా. వాళ్ళు చా ఇవి బేనిషన్ మనకి వాళ్ళు మాత్రమే హార్టికల్చర్లో తీసుకుంటే మాత్రమే డిఫరెంట్ వెరైటీస్ ఇస్తారు. ఇవి చూడండి పెద్ద రసాలు, మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. పెద్ద చెట్టు పై నుంచి పెద్ద రసాలు వచ్చేసి చాలా టేస్టీగా ఉంటాయి. మనకి అందులో గుజ్జు చాలా ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇవి కూడా చాలా బాగా కాపు అయితే వచ్చింది. సైజు పెద్దగా ఉంటుంది, చిన్న రసాలతో పోస్తే సైజు పెద్ద వచ్చింది. ఇవి తినడానికి అయితే రెడీ అయిపోయినాయి. అంటే వీటిని కోసేసి పళ్ళకేసి పళ్ళకి వేయచ్చు. మనకు నార్మల్గా బయట ఈ రసాలు, పెద్ద రసాలు, చిన్న రసాలు, కేసరి, ఆల్ఫాన్సో, ఇంకా లంగడా సఫేద్ అలాంటివి మనకి బయట చాలా తక్కువ దొరుకుతాయి. ఇవి మనకి మార్కెట్లో ఎక్కువగా అవైలబుల్గా ఉండవు. ఎక్కువ బంగినపల్లి బేనిషనే ఎక్కువ అవైలబుల్గా ఉంటాయి. ఇవి చూడండి మీకు ఎంత బాగా వచ్చినాయి అంటే క్రాపు చాలా బాగా వచ్చింది. మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. కింద భూమికి ఆల్మోస్ట్ తగిలేలాగా కాపు అయితే వచ్చింది. ఇవి చాలా అరుదుగా అయితే మనకి బయట దొరుకుతాయి చూడండి. అంటే ఇప్పుడు కొంచెం ట్రెండీగా ప్లాస్టిక్ కవర్లు కట్టి వాటిని మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. మనం అట్లయితే చేస్తలేము. అయితే ఇప్పుడు ఈ తోట అయితే మేము organic గా మా దగ్గర ఆవులు ఉన్నాయి కాబట్టి వాటి నుంచి వచ్చిన పేడని వేసి వేయడం వల్ల అయితే ఇట్లా కాపు అయితే వచ్చింది. మీరు చూడండి ఈ ఎట్లా ఉన్నాయి అసలు. వాటిపైన తెల్లగా వైట్ కలర్ వచ్చిందా, ఆ కలర్ అనేది మనకి అట్లా ఉంటే చాలా ఫ్రెష్గా ఉన్న ఉన్నాయని మనకు అర్థం చేసుకోవచ్చు బయట మనం చూడగానే. మీరు చూడండి, ఇవి మీకైతే ఇవి పెద్ద రసాలు. పండ్లు అయితే చాలా అంటే కొంచెం బాగా పళ్ళు అయితేనే అవి తినగలుగుతాము. కొంచెం లైట్గా పండ్లు అయిందంటే కొంచెం పుల్లగా అయితే ఉంటాయి అవి. ఇవి వచ్చేసి బేనిషన్, బంగినపల్లి. బంగినపల్లి బేనిషన్ అంటే మనకి బయట చాలా అరుదుగా అయితే దొరుకుతుంటాయి. ఇవన్నీ బంగినపల్లి బేనిషన్. బేనిషన్ అంటే నార్మల్గా అందరికీ తెలిసిందే, బయట ఇంకా దొరుకుతూ ఉంటాయి. సో మీకు ఈ ఇంకా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనకి ఇవి వచ్చేసి బంగినపల్లి, కొంచెం సైజ్ అయితే ఇంకా రావాలి. మేము వాటర్ అయితే ఇస్తున్నాము, డ్రిప్ డ్రిప్ సిస్టమ్ ద్వారా అయితే వాటర్ ఇస్తున్నాము. కింద మా నాన్న డ్రిప్ సిస్టమ్ ద్వారా ఇస్తున్నారు, అది మీకు చూపిస్తాను. ఆయన మానిటర్ చేస్తున్నారు తిరిగి తోటలో, ఆయనను కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇవన్నీ బెనిషన్ చూడండి, కాపు ఎలా వచ్చింది. చెట్టు చెట్టు మీకు తిరిగి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది కొంచెం సమ్మర్ టైం కాబట్టి ఎండ కూడా బాగా కొడుతుంది. సో ఈ చెట్టు చూడండి, ఇది కూడా బెనిషన్ రకమే, చాలా బాగా వచ్చినాయి, పెద్దగా వచ్చినాయి. కాపు అనేది ఈసారి కొంచెం బాగుంది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే. చెట్లు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, ఎండ అయితే బాగా కొడుతుంది. కొంచెం ఈ ఎండలో తిరుగుతుంటే కొంచెం కష్టంగా అయితే ఉంది. ఇది చూడండి తోట తోటపరి. ఇవి మనకి ఈసారి కాపు బాగా వచ్చింది చూడండి. ఇక్కడ మా నాన్నగారు అయితే డ్రిప్ సిస్టమ్ తోటి తోటకు నీళ్ళు అయితే పారవేస్తున్నారు. వెనక ఉన్నది మా నాన్న. సో అది డ్రిప్ సిస్టమ్ ఆయన మానిటర్ చేస్తున్నారు. అక్కడ ఇక్కడ ఎక్కడ చెట్లకు నీళ్ళు కరెక్ట్ పారుతున్నాయా లేదా అని అయితే ఆయన చూస్తున్నారు. ఆయన చూస్తుంటే కొంచెం వింతగా అయితే చూస్తున్నారు. ఆయనను కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి ఆయన ఏంటో అని ఆయనకు అర్థం అవ్వట్లేదు, ఏంటో చూపిస్తుంటే ఆయన ఏం చేస్తున్నాడు అని కొంచెం వింతగా చూస్తున్నాడు. ఈయన ఏజ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఇయర్స్. డే మొత్తం వర్క్ చేస్తూనే ఉంటాడు మా నాన్న, చూడొచ్చు. సో అది ఆయన అట్లా కొంచెం అట్లా చూసుకుంటూ అయితే మేనేజ్ చేస్తున్నాడు. మీకు చూడండి ఇంకా వెరైటీస్ అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ సమ్మర్లో కొంచెం వేడి ఎక్కువగా ఉంది, కొంచెం దాహం అయితే వేస్తుంది. మా దగ్గర డ్రిప్ సిస్టమ్ ఇలా ఉంటుంది చూడండి, వాటర్ అయితే వస్తున్నాయి, కొంచెం దాహం వేస్తుంది. దాహం తీర్చుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ ఈ తిరిగే క్రమంలో చాలా వేడైతే ఉంది. డ్రిప్ సిస్టమ్ నుంచి ఇట్లా వాటర్ అయితే పోతాయి మనకి. మనం డైరెక్ట్గా చెట్టు చెట్టుకి పైపులతోటి పారబెట్టేది అయితే ఏమి ఉండదు. మనకి సబ్సిడీలో డ్రిప్ సిస్టమ్ అయితే రావడం అయితే జరిగింది ఒకప్పుడు. సో ఆ డ్రిప్లతోటే మనం ఇట్లా వాటర్ చెట్లకు పారబెట్టుకుంటా మనం చెట్లకు వాటర్ అయితే అందిస్తాం అన్నట్టు. ఇట్లా వాటర్ అందించడం ద్వారా మనకి ఏంటంటే స్లోగా వాటర్ చెట్టు తీసుకుంటే అది బాగా చెట్టు తాగడానికి అవకాశం ఉంటుంది. ఒకేసారి వాటర్ అందిస్తే చెట్టు తాగడానికి అవకాశం ఉండదు స్లోగా. సో అందుకే డ్రిప్ అయితే ఇట్లా తాగిన తర్వాత ఇట్లా మడత పెట్టి దాన్ని సెట్ చేసి వదిలేస్తున్నాను. సో వాటర్ అయితే తాగడం అయిపోయింది. ఇంకా మీకు చూపించే ఇంకా వెరైటీస్ ఉన్నాయి కొన్ని, మీకు అవి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది డ్రిప్ కొంచెం సెట్ అవ్వట్లేదు ఇప్పుడు, ఓకే సెట్ అయిపోయింది. దాన్ని సెట్ చేసి వదిలేసాను. సో వాటర్ అయితే రాదు ఇప్పుడు, అట్లా ఆన్ ఆఫ్ అయిపోయింది. చూడండి, ఇది ఒక రకమైన రసాలు, చిన్న రసాలు అంటారు. ఇది కూడా చాలా చాలా బాగా వచ్చింది కాపు ఈసారి. ఇంకా చూడొచ్చు ఇవి చిన్న రసాలు కావు, ఇవి వచ్చేసి తోటాపరి, తోటాపరి రకము. ఈ తోటాపరి రకం అనేది మనకి ఫ్రూట్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. నార్మల్గా ఇవి ఎక్కువ మంది కాయ దశలో ఉన్నప్పుడే తినడానికి ఇష్టపడతారు. ఇవి ఇది చూడండి, చాలా పెద్దగా వచ్చింది సైజు. కొంచెం మనకి అరటిపండు షేప్లో ఉంది కానీ మామిడి పండు అనేది చాలా పొడవుగా ఉండి ఇట్లా షేప్ అనేది వంకర తిరిగి ఉంది. నాకు ఈ రకం అయితే తెలియదు, కాకపోతే ఈ రకాలు అయితే చాలా ఉన్నాయి. మీకేమైనా తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పే ప్రయత్నం అయితే చేయండి. సో మనం ఇది రెండు ఒకే దగ్గర వచ్చినాయి చూడండి. అంటే చెట్టు పైకి ఎక్కువ నేను చూపించలేకపోతున్నాను, దగ్గర నుంచి కొంచెం మీకు ఇట్లా చూపించి అవి ఏ ఎలా కాపు అయితే వచ్చిందని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇవి వచ్చేసి బేనిషాను, మీకు నార్మల్గా తెలుసు. కొంచెం పెద్దగా వచ్చింది చూడండి, చాలా పెద్దగా వచ్చింది సైజు. మనకి ఇదేంటంటే organic అంటే మనకి ఈ తోటలో దాదాపు మాది ఒక ఏడు ఎకరాల తోట ఉంటుంది.
ఇది ఇది పెద్ద సైజు. ఈ సైజు వచ్చేసరికి మనకి
ఈ తోటలో మొత్తం ఆవులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి మనకు ఆవుల నుంచి వచ్చిన పేడని మాత్రమే ఇస్తాము.
పెద్ద ఉంటుంది, కాయలు కూడా కనిపిస్తుంది. మీరు చూస్తే మీకు ఇంకా వెరైటీస్ చూపించే ప్రయత్నం
అప్పుడు నా దగ్గర దాదాపు ఒక పంతొమ్మిది ఆవులు ఉన్నాయి. ఈ కా మామిడికాయలు తెంపిన తర్వాత ఇగో ఇది చూడండి, ఇది ఒక రకమైన మామిడికాయ.
చూసారా, పండు దశలో ఉంది, కొనుక్కొచ్చింది, కొంచెం రెడ్డిష్ కలర్ అయితే వచ్చింది.
ఇది ఇంతకుముందే మీకు చూపించాను. ఈ తోటలో తిరిగి వాటికి వచ్చి వాటి నుంచి వచ్చిన ఆవు పేడ కానీ కలెక్ట్ చేసి వీటికి ఇవ్వడం, చెట్లకైతే ఇవ్వడం జరుగుతుంది. వాటి వల్ల మనం తినే fruits కూడా చాలా హైజెనిక్గా ఉంటుంది. చూడండి, ఇది ఒక రకము. ఇవి కూడా అంటే నార్మల్గా బేనిషన్ మీకు చూపిస్తలేను. ఈ చెట్టు రకం వచ్చేసి చాలా చిన్నగా ఉంది కానీ కాపు మాత్రం బాగా వచ్చింది. సైజు చెట్టు మొత్తం, చెట్టుకున్న కాయలు మొత్తం కిందికి పడి ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఒక రకమైన రకము. ఇంకా పదండి, ఈ చెట్టు ఇది ఇది ఒక రకమైంది. ఇది హిమాయత్ అంటారు. ఈ హిమాయత్ చాలా అరుదుగా దొరుకుతాయి మార్కెట్లో. మనకు బాగా డిమాండ్ అయితే ఉంటుంది హిమాయత్కి. ఇవి చెట్టు పైన ఉన్నాయి, కింద ఉన్న వాటిని అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చూడండి, చాలా బాగా వచ్చింది ఇది హిమాయత్. ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి, అవి నాకు పేర్లు తెలియట్లేదు, మీకు చూపించాను కానీ అవి నాకు మీకేమైనా తెలిస్తే చెప్పే ప్రయత్నం చేయండి. ఇవి ఇదైతే హిమాయత్ అంటారు. ఇవి చాలామంది డిమాండ్ ఉంటుంది, చాలామంది కూడా అడుగుతూ ఉంటారు. పైన చూడండి ఇది ఎట్లా వచ్చింది.
అవి పక్వానికి వచ్చినాయి, ఇవి రెడీ అయిపోయినాయి. fruits పళ్ళు అవడానికి అయితే టైం అయింది. అవి మనం ఇప్పుడు కోసేసి పండ్లకు వేసుకుంటే చాలా, చూడండి కలర్ కూడా వచ్చేసింది, ఎల్లో కలర్. మనం ఇట్లా తెంపి పళ్ళకి వేసుకుంటే ఈ పళ్ళు అయిపోతాయి. చూడొచ్చు మీరు. మనకేంటంటే బయట మార్కెట్లో కొంచెం అప్పు కొంచెం కొన్ని రకాల కెమికల్స్, కార్బైడ్స్ కలిపి పళ్ళు ఆ ఎల్లో కలర్ వస్తాయి. కానీ మనకు చెట్లకు అయితే అట్లాంటి కలర్ అయితే ఎల్లో కలర్ అయితే రాదు. మనకు కలర్ లైట్ ఎల్లో కలర్ వస్తుంది, పండు అయితే చెట్టు మీదనే అయిపోతుంది. అట్లా ఉంటేనే కరెక్ట్ న్యాచురల్గా పండిన పండు. బయట మ్యాక్సిమం అయితే మనకి బయట అమ్మేవి ఇవి ఒక రకమైన fruits చూడండి. అమ్మే బయట అమ్మే ప్రతి పండు కూడా మనకి కార్బైడ్స్ తోటి పండిస్తారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇవి చూడండి, ఇవి చిన్న రసాలు. ఇక్కడ పండు చెట్టు కింద దొరికింది. సో ఆకలిస్తుంది కాబట్టి నేను తిని ప్రయత్నం చేస్తున్నాను. చాలా బాగుంది. ఎంత బాగుందంటే చాలా స్వీట్గా ఉంది. మనకు దేవుడు సీజనల్గా ఇచ్చిన fruits అయితే ఖచ్చితంగా తినాలి. చాలా సూపర్ ఉంది. టేస్ట్ అయితే అదిరిపోయింది అనుకోండి. చెట్టు చెట్టు నుంచి వచ్చిన పండు కాబట్టి కింద పడేసి ఉంది. లక్కీగా నాకు ఒకటి దొరికింది. అంటే మిగతావి కూడా దొరికినాయి, అవి వేరే రకాలు ఆవులకు కలెక్ట్ చేసి పెట్టాను. చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది. చెట్టు చిన్న ఉంది కానీ చెట్టు కింద ఒక మూడు పండ్లు అయితే పడి ఉన్నాయి. అందులో నేను ఒక పండు అయితే తినడం అయితే జరిగింది. లక్కీగా నాకు అది రసం పండు అయితే దొరికింది. వాటిని తీసుకొని అయితే తింటున్నా. ఈ పండ్లు వచ్చేసి మనకి బయట మార్కెట్లో బాగానే డిమాండ్ ఉంటుంది. మనకి ఇంకో ఇంకో పండు కూడా కింద పడింది, అవి తీసుకుంటూ కలెక్ట్ చేసుకుంటున్నా. ఈ పండ్లు వచ్చేసి నేను ఆవులకే ఇస్తాను. కొంచెం లైట్గా అయినాయి పండ్లు అయితే, చాలా లైట్గా పండు అయ్యి కింద పడింది కాబట్టి నేను, ఎందుకంటే నా ఛానల్ పేరు వచ్చేసి chandu govanamu. సో దానికి జస్టిఫికేషన్ ఇవ్వడానికి మీకు ఈరోజు ఇది చూడండి మెత్తగా ఉంది. ఈ పండ్లన్నీ కలెక్ట్ చేసి నేను ఆవులకే ఇస్తాను ఫైనల్గా, అది కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి బేనిషన్, చాలా బాగా వచ్చింది. అంటే ఎల్లో కలర్ వచ్చి చిన్నగా మచ్చలు వచ్చినాయి చూసారా, అలా ఆ మచ్చలు వచ్చినాయి అంటే అది తినడానికి వచ్చినట్టు. మనం ఇలా ప కాయలు అలా అయినాయంటే అలాంటి వాటిని తింటే మనకి కొంచెం మంచిగా ఉంటుంది. ఇది కూడా బేనిషన్, బంగినపల్లి అంటాము, ఇది కూడా బేనిషనే. ఇంకా మీకు చూపిస్తాను పదండి. చాలా బాగా వచ్చింది ఈసారి కాపు అయితే. ఇది కూడా ఒక రకమైన కాయ. ఇది వచ్చేసి హిమాయత్, ఇది కూడా హిమాయతే. హిమాయత్ చాలా ఉన్నాయి మా దగ్గర వెరైటీస్, హిమాయత్, కేసరి. సో ఇక్కడ ఇంకో ఈ ఇవి కూడా పళ్ళు చిన్నగా ఉన్నాయి చూడండి, తెంపి చూపిస్తాను మీకు. నాకు ఈ రకం అయితే తెలియదు, ఇది కేసరి అనుకుంటున్నా. చూడండి ఇట్లా పండ్లు అయితే కలెక్ట్ చేసి నేను ఆవులకైతే ఇస్తాను. తోట మొత్తం ఇట్లా ఇట్లా వీడియో కోసం కవర్ చేసినప్పుడు ఈ పండు అయితే తెంపుతున్నా. కొన్ని పండ్లు అక్కడక్కడ అయినాయి. ఆ తెంపిన పండ్లు మొత్తము నేను ఆవులకే ఇస్తాను. నార్మల్గా ఏంటంటే ఫస్ట్ టైం కాబట్టి ఈ సీజన్లో ఫస్ట్ వాటి ఆవు పేడతో వచ్చిన ఎరువుని కలెక్ట్ చేసి చెట్లకు ఇవ్వడం వల్ల ఫస్ట్ fruits అవే తినాలని అని నేనైతే అనుకున్నా. అందుకనే ఒక మంచిగా అనిపిస్తుంది నాకు అట్లా వాటికి ఇవ్వడం అనేది. ఒక ఒక్కొక్క ఫ్రూట్ వచ్చేసి చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవన్నీ వచ్చేసి బెనిషన్ రకము. వాటిపైన వైట్గా పూత అయితే ఉంది కొంచెం. ఈ ప్రతిసారి ఈ సీజన్లో ఎలా ఉంటుందంటే మనం కెమికల్గా కెమికల్స్ అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఆ స్ప్రే వల్ల పై పైన ఒక పూత తెల్లగా ఉండిపోతుంది. మీకు చూడండి, ఇవన్నీ చూపిస్తాను. ఆ పూత అట్లా ఉంటే ప్రతి ఫ్రూట్ కూడా మనం తినేటప్పుడు చాలా జాగ్రత్తగా కడుక్కొని అయితే తినాలి. ఎందుకంటే అంత ఈజీగా బయట మార్కెట్లో కార్బైడ్స్ అని కెమికల్స్ స్ప్రే చేసిన fruits అయితే బయట అవైలబుల్గా ఉంటాయి. చాలా జాగ్రత్తగా అయితే వాటిని కడిగేసుకొని తినడం అనేది చేస్తూ ఉండాలి. లేకపోతే మన హెల్త్కి కూడా ఇబ్బంది అవుతుంది. ఇలా సీజనల్లో వచ్చే ఫ్రూట్స్ని తింటే చాలా మంచిది. ఎందుకంటే పళ్ళలో రాజు మామిడి పండు కాబట్టి మనకు దేవుడు ఇవి ప్రకృతి సహజంగా అయితే ఇచ్చిండు. చూడండి, చెట్టు పైన పక్షి అనేది ఇట్లా గూడు పెట్టింది. గూడు చాలా అల్లి పెట్టింది. దాంట్లో ఏముందో తెలియదు. నార్మల్గా ఏంటంటే ఇలా మామిడి చెట్లకు తేనెలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి, అక్కడక్కడ కనబడతాయి. మీకు ఇవి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఏమవుతుందంటే ఇవి చూడండి, ఇవి వచ్చేసి బెనిషన్ బంగినపల్లి. ఇవి చాలా అరుదుగా అయితే మనకు అవైలబుల్గా ఉంటాయి బయట. ఇది చూడొచ్చు, మచ్చ కూడా వచ్చింది. ఇది ఒకటి పండు అయితే దొరికింది, కానీ ఇది పండు కాదు, ఓడిపోయింది. మనం వీటిని తినలేము. అయితే కొన్ని మంచి పండ్లు దొరికినాయి, కొన్ని అటు ఇటు కొంచెం ఓడిపోయిన పండ్లు కూడా ఉన్నాయి. అవన్నీ కలెక్ట్ చేసుకొని నేను ఆవులకైతే ఇస్తాను చెప్పాను కదా. సో అండి, ఇలాగ ఒక గంప తీసుకొని ఆ గంపలో అయితే నేను పండ్లను అయితే కలెక్ట్ చేసుకుంటున్నా. ఇవన్నీ తీసుకెళ్ళి నేను ఆవులకి ఇచ్చేస్తాను. అంటే ఇందులో కొన్ని మంచి ఉన్నాయి, కొన్ని వాడిపోయిన పండ్లు కూడా ఉన్నాయి. చూడండి ఈ fruits, ఇవన్నీ నేను ఆవులకి ఇస్తాను. ఆవులకైతే తీసుకో ఆవుల దగ్గరికి అయితే తీసుకోవడం అయితే జరిగింది. నా దగ్గర ఉన్న ఆవులు అయితే చాలా తొందరపడుతున్నాయి ఎప్పుడెప్పుడు తిందామని. చూసారా, ఇప్పుడున్న ఒక్కొక్కటి కొన్ని కొన్ని అన్నిటికీ నేను ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు అన్నిటికీ కొన్ని కొన్ని ఇట్లా నేను పండ్లు ఇవ్వాలని డిసైడ్ అయినా కాబట్టి మొదటగా వాటికి పండ్లు అయితే ఇస్తున్నా. ఇట్లా పెట్టాను, అవి చాలా ఇష్టంగా తింటాయి. ఫైనల్గా తోటలో ఉన్న ఒక్క మామిడి పండు కూడా వేస్ట్ అవ్వదు. ఎందుకంటే వాటిలో ఆ తోటలోనే ఇడిచి మేపుతా కాబట్టి అవి ఒక్క మామిడి పండు కూడా వృధా కానివ్వకుండా అవి చాలా చాలా హ్యాపీగా తింటాయి. సో అది చూసారా, నేను ఇలా ఒక్కొక్క దానికి గంపలో పెట్టి వాటికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి నేను చెప్పాలనుకున్నది. నేను దాదాపు అన్ని మామిడి చెట్లు మా కాపు మామిడి చెట్లకున్న కాపు అయితే కవర్ చేశానని అనుకుంటున్నాను. chandu govanamu ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా నా ఆవుల గురించి, ఈ తోటలో ఆవులు మేపే విధానం అన్నీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఫ్రెండ్స్ నేను ఈరోజుకి చెప్పాలనుకున్నది. ఇంతవరకు నా వీడియోని చూసినందరికీ thank you.